వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు సమక్షంలో మళ్ళీ మనం ఇక్కడ నుంచి మనల్ని గవర్నర్ గారి దగ్గరికి పంపించడం ఆయనకు చూపించడం కొరకు పంపించడం రెండు చేస్తున్నాం గవర్నర్ గారికి ఒకసారి పత్రాలన్నీ చూపించిన తర్వాత ఆయనకు చెప్పిన తర్వాత చూపించిన తర్వాత ఈ పత్రాలన్నీ కూడా కోర్టు ద్వారాలు కూడా తడతాయి కోటి నాలుగు లక్షల సంతకాలు చేసిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా భద్రంగా కోర్టు ద్వారాలు కూడా తడతాయి కోర్టులో కూడా పిటిషన్ వేస్తాం కోటి నాలుగు సంతకాలు రెడీగా ఉన్నాయి మీరు ఎప్పుడు అడుగుతే అప్పుడు అఫిడవేట్లు మీకు చూపించేదానికి బండ్లన్నీ రెడీగా వచ్చి మీకు చూపిస్తాయి అని చెప్పి కూడా కోర్టులో కూడా అఫిడవిట్ కూడా వేయడం కూడా జరుగుతుంది ఇంతటితోనే చంద్రబాబు నాయుడు జ్ఞానోదయం వస్తుందని నేను అనుకోవడం ఎందుకంటే కొంచెం చర్మం అందం కాబట్టి ఇంతటితో కూడా వస్తుందని నేను నమ్ముకోవడంలో ఎందుకని అంటే మామూలుగా మీకు గుర్తుండే ఉంటుంది పూర్వకాలంలో పూర్వం మనం ఎప్పుడో నేను చిన్నప్పుడు ఎంజనార్దన్ రెడ్డి గారు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు అని చెప్పి ఇచ్చినారు అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చిన మెడికల్ రాజీనామా చేయాల్సి వచ్చింది నాకు అప్పుడు చాలా చిన్నపిల్లని అప్పుడు అప్పుడే నేను అనుకుంటా ఉంటా ఒక ప్రైవేట్ ఒక కాలేజ్ ఈరోజు ఈయనకు లేదు ఇంకొకటి లేదు ఇంకొకటి లేదు ఏకంగా లెఫ్ట్ రైట్ సెంటర్ గవర్నమెంట్ ఆస్తులను నేను ఇచ్చేస్తున్నాను అని చెప్పి స్కాములు చేయడానికి ఏమాత్రం వెనకడికి వేయడంలా ఇచ్చేసే కార్యక్రమం శనికాయలకు బెల్లాలకు ఇచ్చేయడమే కాకుండా స్కాముల్లో ఇంకా అన్నిటికన్నా దారుణమైన స్కామ్ ఏమిటో తెలుసా నువ్వు ప్రైవేట్ వాళ్ళకి కాలేజీలు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు గవర్న ప్రైవేట్ కాలేజీలు ఇది నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు నువ్వు ఇస్తావంట అది ఇంకా పెద్ద స్కామ్ నువ్వు ప్రైవేట్ వానికి ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ టీచింగ్ హాస్పిటల్ వాళ్ళు నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు గవర్నమెంట్ ఇస్తుందంట అంటే నెలకు ఒక్కొక్క కాలేజీలో కనీసం ఐదు కోట్ల జీతం మినిమం అంటే నెలకు సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి అరవై కోట్లు రెండేళ్ళ పాటు కనీసం అంటే నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి ఎదురు వస్తుందట చెనిక్కాయలకు బెల్లాలకు ఈయన మనిషి ఇక్కడ కాలేజీలు కట్టబెడత కట్టబెట్టడమే కాకుండా మళ్ళా ఎదురు నూట ఇరవై కోట్ల రూపాయలు ఎదురిస్తున్నాడు ఇది ఇంతకన్నా ఇంకా స్కామ్ ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఎన్ని రేపు పొద్దున మనం ఇన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే రెండు నెలలు జరగ అందరు జిల్లల్లో ఉంటారు ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది ఇది ఇదే నిరూపితమవుతుంది